కాళేశ్వరం మొత్తం మీ మేడిగడ్డ కాళేశ్వరం అవినీతి మొత్తం మా వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నారు సార్ మీరు మా మంత్రులు అందరూ మా ముఖ్యమంత్రి గారితో పాటు అది బ్యూటీ ఆఫ్ డెమోక్రసీ అంటే చూపిస్తున్నాం కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి నేను మీరు అందరూ దూరం ఉండాలి మీకు ఇంటర్వ్యూలు రూమ్ లో ఉంటా నేను ఫామ్ హౌస్ లో ఉంటా నేను ప్రగతి భవన్ రాను నేను ఎవరు కనపడును నాకు మూడు వస్తే బయటకు వస్తా మూడు రూపాయలు ఇంట్లోనే ఉంటా నా మీరు చూసుకొని పరిపాలించుకోమని చెప్తాను మా ముఖ్యమంత్రి ప్రతి రోజు అందుబాటులో సచివాలయంలో ఇంట్లో ప్రతి కార్యక్రమానికి వెళ్తున్నారు ప్రతి ఒక్కరితో మాట్లాడుతున్నారు మొబైల్ చెమవుతున్నారు ప్రజల ముఖ్యమంత్రి ప్రజల ముఖ్యమంత్రి ప్రజా అంతగా సార్ మీరు మమ్మల్ని వంద రోజుల్లో మమ్మల్ని మా పప్పులు పడుకొని చేసేది ఏం చేయమంటారు మమ్మల్ని పడుకోమంటారా అవినీతి చేయమంటారా మీ దగ్గర ఒక మంత్రి ప్రెస్ మీట్ పెట్టాలంటే మీ దగ్గర పర్మిషన్ తీసుకోవాలి మీ దగ్గర మీ దగ్గర ఒక ఎమ్మెల్యే మాట్లాడాలంటే మీతో నోటు పెట్టాలి ముందు మీకు సార్ అవి ఇట్లా నోట్ చేస్తున్నా దయచేసి పర్మిషన్ పెట్టచ్చా అని మీరు మీ సారో ఎవరో చెప్తే అప్పుడు ఒప్పుకోవాలి మీరు వాళ్ళు పెట్టలేదు ఈ గత పదేళ్లలో మీరు ఎంతమంది మంది ప్రెస్ మీట్ పెట్టారు ఎంతమంది మీరు వచ్చి ఢిల్లీకి వచ్చి కార్యక్రమాలు చేశారు నేను అంటారు ఈ పార్లమెంట్ లో కంపల్సరీ గెలవాలి కంపల్సరీ గెలవకుంటే మన తెలంగాణ సమస్యలు ఢిల్లీలో మాట్లాడే ఎవరుండరు ఈ పదేళ్లు ఎవరున్నారు సార్ అధికారంలోకి మీరు ఎంతమంది ముఖ్యం ఎన్నిసార్లు మీరు ప్రధాన మంత్రి గెలిచారు సార్ ఎన్నిసార్లు కేంద్ర మంత్రులు సార్ ఎన్నిసార్లు తెలంగాణ రాజ్యాల హామీల గురించి మాట్లాడుకున్నారు సార్ మీరు ముప్పై రోజుల్లో మా ముఖ్యమంత్రి గారు మా మంత్రులు ప్రతి ఒక్క సమస్యని ప్రధానమంత్రి గారి దృష్టికి హోంమంత్రి గారి దృష్టికి ప్రతి మంత్రి దగ్గరికి పోయి సార్ మా పరిస్థితి మాకు ఇది రావాలి మాకు ఇంతమంది ఐఏఎస్ రావాలి మాకు ఇదిగా కనీసం తెలంగాణ ఆత్మ గౌరవ చిన్నమైన జనవరి ఇరవై ఆరు నాడు చట్టకాన్నే పెట్టించారు సార్ మీరు మా ముఖ్యమంత్రి గారు పోయి ప్రధానమంత్రి గారి ఇట్లా రిక్వెస్ట్ చేసి సార్ మా తెలంగాణ గౌరవం ఇది మాకు ఇవ్వండి సార్ లెటర్ పంపిస్తే మాకు ఓకే చేశారు అది ముఖ్యమంత్రి గారు చేస్తున్న పని ఇంకేం సార్ మీరు మాట్లాడితే మీరు ఏం కావాలి మీకు మేము ప్రజల పరిపాలన కూడా బాగా చేయొద్దా జనాన్ని వివేకవంతులు చేయొద్దా జనాన్ని ప్రగతిపథం మీకు దూసుకుపోనియద్దా తెలంగాణ అవినీతిని అంతం చేయొద్దా ఏం చేయమంటారు పదేళ్ళు మీరు కనీసం నేనైతే మీరు ఓటర్కి కనీసం రెండు సంవత్సరాలు ప్రెస్ మీట్ బెటర్ ఇళ్ళు వీళ్ళు మామూలుగా వీళ్ళు మొత్తం వాడు ఎందుకు ఓడిపోయామని దాన్ని సమీక్షించుకుంటూ కూర్చుంటారన్న హరే మా పాడుగాను రోజు ఒక ప్రెస్ మీట్ రోజు ప్రతి రోజు ప్రెస్ మీట్ సార్ దేనికి ఏం చేస్తారు సార్ మీరు మీరు ప్రగతి భవన్ లో ప్రగతి భవన్ నుంచి వెళ్ళిపోయిన రోజు నుంచి ఈ రోజు వరకు చూస్తున్నా టీఆర్ఎస్ భవన్ లో కూర్చొని ప్రెస్ మీట్లు పెట్టుకోవాల్సిందే రాబోయే పదేళ్లు రాబోయే పది సంవత్సరాలు భవన్ లో ప్రెస్ మీట్లు పెట్టుకోవాల్సిందే మీరు ఈ ప్రజా ప్రభుత్వాన్ని చూసి పుల్లుకోవాల్సిందే ఈ ప్రజా ప్రభుత్వం గురించి మీరు రోజు బాధపడాల్సిందే మీరు ఏ విధమైన చేయలేరు అధికార నియామకాల్లో కూడా సమ సమాజం పాటించింది మా ప్రభుత్వం ఎవరికి ఎక్కడ బంధు ప్రీతి కులప్రీతి రాగ దేశాలకు దూరంగా పెట్టి సమర్థవంతమైన నాయకుల్ని నిజాయితీవంతమైన నాయకుల్ని నియమించింది మా ప్రభుత్వం సగర్వంగా చెప్పుకుంటున్నాం ప్రజల స్వేచ్ఛకుంటున్నారు అబ్బా ఎంత హాయిగుందిరా బ్యూటీ ఆఫ్ డెమోక్రసీ ఎంత బాగుందరా కాంగ్రెస్ ప్రభుత్వం ఎంత పరిపాలిస్తుందరా ఇందిరమ్మ రాజ్యం అంటే ఇదే కదా సోని అమ్మ కన్న కళ్ళు ఇదే కదా సోనియమ్మ అందుకనే కదా తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది మన్న మన్న పరిపాలించుకోవడానికి కదా తెలంగాణ ఇచ్చింది మాట్లాడుతున్నాం అంత అందరూ చెప్పుకుంటున్నారు సార్ ఈ రోజు మేము ఎవరి దగ్గర భారీసత్వంగా ఉండలేదు మీ దగ్గర ఏ బారీస బతుకు బతికిరు కదా సార్ పది సంవత్సరాలు తెలంగాణ ప్రజలందరూ బారీస బతుకుని తెంచుకొని వచ్చారు హరీష్ అన్న మీరు పది సంవత్సరాల పాటు మంత్రిగా చేశారు దయచేసి ఆత్మసాక్షిగా గుండెమే చేసుకొని చెప్పండి మీరు నిజం చెప్పండి ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు అద్భుతంగా చేస్తున్నారా చేయట్లేదా పరిపాలన బాగుందా లేదా మీరు మనస్సాక్షి మీరు క్వశ్చన్ చేసుకొని మీరు మాట్లాడి ప్రతిరోజు ఏదో విమర్శించాలి ఎందుకు ఇస్తారు సార్ మీకు ఎంపీ సీట్లు ఒక్క సీటు కూడా టీఆర్ఎస్ గారు బీఆర్ఎస్ గెలవదు నేను చెప్తున్నా రాసుకోండి మీ ఓడిపోయిన మంత్రులు అందరూ వచ్చి మీరందరూ వచ్చి మీకు దమ్ముంటే అందరూ చుక్కగా పార్లమెంట్ లో పోటీ చేయండి అందరు రండి ఎంతమంది గెలుస్తారు చూద్దాం ఒక్కడు ప్రజలు కోరుకుంటున్నారు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఈ రోజు ఢిల్లీలో ప్రతిపక్షంలో ఉన్నాం రేపు అధికార పక్షంలోకి రాబోతున్నాం ఢిల్లీలో కూడా మేము ఏం చేస్తారు సార్ మీరు టీఆర్ఎస్ ఎంపీ గెలిచి ఏం చేస్తారు సార్ ఏం చేస్తారు సార్ ఈ పదేళ్ళు ఎందుకు పోలేదు సార్ ఈ పదేళ్ళు హైదరాబాద్ ఢిల్లీ ఫ్లైట్లు లేదు అంతేనా ఈ పది సంవత్సరాలు హైదరాబాద్ ఢిల్లీ ఫ్లైట్లు లేవా ట్రాన్స్పోర్ట్ అయినా ఆగిపోయిందా ఈ ముప్పై రోజు నుంచే ట్రాన్స్పోర్ట్ వచ్చిందా మీ ముఖ్యమంత్రి గారు ఎన్నిసార్లు కలిచారు సార్ రాష్ట్రపతి వస్తే ప్రధానమంత్రి వస్తేనే స్వాగతం పలకటానికి కూడా వెళ్ళని ముఖ్యమంత్రి గారు సార్ మీది అది మీది మా మా ముఖ్యమంత్రి గారు మాజీ రాష్ట్రపతి గారు వస్తే పోయి పలకరించి నమస్కారం పెట్టి ఆయన సంస్కారం చాటుకున్న గొప్ప నేత రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు యువకుడు ఉత్సాహవంతుడు ప్రజల కోసమే ప్రజా శ్రేయస్సు కోసమే ప్రజల బాధ కోసమే తెలంగాణ ప్రజల కోసం తెలంగాణ ప్రజల కోసం పోరాడుతున్న వ్యక్తి ముఖ్యమంత్రి గారు